హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజుటి కథ ఫలించిన ప్రయత్నం. మైథిలీపుర రాజ్యంలో వీరసేనుడు అనే సైన్యాధికారి ఓ యుద్ధంలో మరణించాడు. దాంతో రాజు ఆదిత్యుడు వీరసేనుడు కుమారుడు రవీంద్రను సైన్యంలోకి తీసుకుందాము అనుకున్నాడు. కానీ రవీంద్రకు యుద్ధ విద్యలేమీ రావు. వీరసేనుడు ఎన్నోసార్లు నేర్పించాలని చూసినా రవీంద్ర ఆసక్తి చూపలేదు. ఇప్పుడు కుటుంబ భారం మీద పడటంతో రాజుగారి సైన్యంలో చేరేందుకు సిద్ధమయ్యాడు. కానీ రవీంద్రుడికి యుద్ధ విద్యలేమీ అబ్బలేదని తెలుసుకుని రాజు ఆశ్చర్యపోయాడు. అయినా వీరసేనుడు తన రాజ్యం కోసం చేసిన పోరాటంలో ప్రాణాలర్పించడంతో దానికి కృతజ్ఞతగా రవీంద్రను సైన్యంలోకి తీసుకుందాము అనుకున్నాడు. సరే, వేరే ఉపాధి చూపిద్దామన్న రవీంద్రలో అసలు ఏ విజ్ఞానము పరిజ్ఞానము కనిపించలేదు. దీంతో ఆదిత్యుడు రవీంద్రకు 3 నెలల సమయం ఇచ్చి ఏదైనా ఒక యుద్ధ విద్యలోనైనా ప్రావీణ్యం సాధించినా చాలు, సైన్యంలో కొలువు ఇప్పిస్తానని మాట ఇచ్చాడు. రవీంద్ర మొదట విలువిద్య సాధన చేశాడు. గురిని చూసేంత ఏకాగ్రత, ఓపిక తనకు లేవని కొన్ని రోజుల్లో దాన్ని ఆపేశాడు. తరువాత బల్లెం విసరడంలో సాధన చేశాడు. కొన్ని రోజులకే భుజం నొప్పి రావడంతో తన వల్ల కాదని మానేశాడు. కత్తిసాము సాధన ప్రారంభించాడు. గాయాలు కావడంతో అది పూర్తి చేయలేదు. రాజు విధించిన గడువు ముగిసింది. ఆదిత్యుడు రవీంద్రను పిలిపించాడు. 3 నెలల్లో 3 విద్యల్లో సాధన చేశాడని, ఏ ఒక్కటి పూర్తి చేయలేకపోయాడని తెలుసుకుని ఆదిత్యుడికి కోపం వచ్చింది. కానీ ఇంతలోనే రవీంద్ర తండ్రి వీరసేనుడు చేసిన సేవ గుర్తుకు వచ్చింది. ఇక లాభం లేదని ద్వారపాలకుడిగా కొలువు ఇప్పించాడు. తండ్రి సైన్యాధికారిగా పనిచేసిన చోటే ద్వారపాలకుడిగా పనిచేయాల్సి రావడం, ఆ వేతనం కుటుంబ పోషణకు ఏమాత్రం చాలకపోవడంతో ఆదిత్యుల్లో కసి మొదలైంది. ఖాళీ సమయంలో సాధన మళ్లీ ప్రారంభించాడు. ఈసారి 3 విద్యల్లోనూ ప్రావీణ్యం సాధించాడు. రాజు ముందు ప్రదర్శించాడు. సైనికుడిగా పదోన్నతి పొందాడు. అలా కొన్ని సంవత్సరాల్లోనే సైన్యాధికారిగా నియమితుడయ్యాడు. తండ్రికి తగ్గ తనయుడిగా పేరు సంపాదించుకున్నాడు. పుట్టుకతో బ్రహ్మ విద్యలు ఎవరికీ రావు. మనకు రాదు అని వదిలేసే కంటే మనం కష్టపడి నేర్చుకుంటే ఏదైనా సాధించవచ్చు అనేది ఈ కథ ద్వారా మనం తెలుసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, నా కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.